Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ బలం అండ్ మీ బలహీనత అనేది మీ పార్ట్నర్ తెలుసుకునే మీ పార్ట్నర్ మీతో ఇలా బిహేవ్ చేస్తున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీ పార్ట్నరు మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ రెండు తెలుసుకోవడం వల్లనే, మీ బలం అండ్ మీ బలహీనత తెలుసుకోవడం వల్లనే మీ పార్ట్నర్ మీతో ఇలా బిహేవ్ చేస్తున్నారా? మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. సో బిహేవ్ చేస్తున్నారా, దీనికి సంబంధించింది చూద్దాము. King of Swords, Ten of Pentacles, Eight of Cups, Six of Wands, the Strength, Six of Cups, Nine of Swords, Ace of Swords, Page of Cups, Four of Wands, Knight of Swords, Ace of Pentacles, King of Wands, Two of Cups.
సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మీ బలం అండ్ బలహీనత తెలుసుకోవడం వల్లనే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారా, లేకుంటే అది దృష్టిలో పెట్టుకునే మీతో ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, లేకుంటే అన్ని రకాలుగా వాళ్ళని మీ గ్రిప్లో అంటే మిమ్మల్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడం కానివ్వండి చేస్తున్నారా? సో మీ ఇద్దరికి మధ్య కంపల్సరీ మీ పార్ట్నరు మీకు చెప్పిన అంటే మీ పార్ట్నర్ గురించి మీరు తెలుసుకున్న దానికన్నా కూడా మీరు మీ పార్ట్నర్ గురించి అంటే మీ విషయాలు ఎక్కువగా మీ పార్ట్నర్కి చెప్పడం, అంటే ప్రతి చిన్న విషయం కూడా మీ పార్ట్నర్తో షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా చాలా ఇయర్స్ నుంచి ఉంది, more than two three years, కొంతమంది ఫైవ్ ఇయర్స్, కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, కొంతమందికి relatives ten to fifteen years relationship కూడా ఉంది, కొంతమందికి ఇంకా ఎక్కువ రిలేషన్షిప్ కూడా ఉందన్నమాట. రీసెంట్గా పరిచయం అవడము, రీసెంట్గా ఉండడము కాదు. అండ్ మీ గురించి హండ్రెడ్ పర్సెంట్ మీ బలం అండ్ మీ బలహీనత రెండు కూడా మీ పార్ట్నర్కి తెలుసు. మీ బలం ఏంటి? మీ బలం ఏంటంటే మీ పార్ట్నరే. మీ బలహీనత ఏంటి? మీ బలహీనత కూడా మీ పార్ట్నరే. ఎందుకంటే మీ బలం ఏంటంటే ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మీతో ఉంటేనే బలం అన్న ఫీలింగ్ అనమాట. మీ బలహీనత ఏంటంటే మీ పార్ట్నర్ మీతో లేకపోతే మీ లైఫ్ హ్యాపీగా ఉండదు అన్న అనమాట. సో ఎప్పుడు కూడా మీరు మీ పార్ట్నర్కి ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు మీ ఫీలింగ్స్ ఎప్పుడు కూడా. మేబీ మీ పార్ట్నర్ గురించి మేబీ తను అంటే ఎంత ఇష్టమో, తనంటే ఎంత ప్రేమో మీకు, అంటే తనతో మాట్లాడకపోతే పెయిన్ అనిపిస్తుంది, తనతో మాట్లాడకపోతే ఎలాంటి అంటే మీరు ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ మాట్లాడినా మాట్లాడకపోయినా ఏదైనా అలాంటి సిచ్యువేషన్లో బతిలాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, నేను చూడకుండా ఉండలేకపోతున్నాను, ఇలాంటివన్నీ కూడా మీ వీక్నెస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మీ లైఫ్లో సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఈవెన్ పర్సనల్ విషయాలతో సహా మీరు అన్నీ షేర్ చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పారు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడారు. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా తెలివైన వాళ్ళు, ఇంటెలిజెంట్ పర్సన్స్ కూడా, చాలా చాలా ఇంటెలిజెంట్ అనమాట. ఎంత ఎవరినైనా కూడా ఈజీగా హ్యాండిల్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య ఎక్కువ సంవత్సరాల నుంచి రిలేషన్షిప్ ఉన్నా, బాండింగ్ ఉన్నా, ఎప్పుడు కూడా మీ స్ట్రెంగ్త్ వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఎక్కువగా స్ట్రెంగ్త్గా ఫీల్ అవుతారు. వాళ్ళ వీక్నెస్ వాళ్ళే, వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళే. కానీ వాళ్ళ వీక్నెస్ మీరు మీరు కూడా వాళ్ళ ఒక వన్ ఆఫ్ the weakness అయినా వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని బయటకి చూపించారన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మన వీక్నెస్ కానివ్వండి, మన స్ట్రెంగ్త్ కానివ్వండి ఎదుటి వాళ్ళకి తెలుస్తుందో అది వాళ్ళకి ప్లస్ అవుతుంది. అది మీ పార్ట్నర్ మీ నుండి తెలుసుకున్నారు. సో అందుకనే వాళ్ళ ఆ వీక్నెస్ని బయటకి రానికుండా చూసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. అందుకనే మీకు ఎంతవరకు చెప్పాలో వాళ్ళ లైఫ్లో జరిగే ప్రతి సిచ్యువేషన్ గురించి కూడా మీకు చెప్పండి. అందుకే మీరు అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి మీరు అడిగితేనే చెప్పే కొన్ని ఉంటాయి, మీరు అడగకుండా చెప్పే అసలు ఏముంటాయి చెప్పండి. సో అందుకే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు అన్నమాట. మేబీ రేపు ఏదైనా వచ్చినప్పుడు ప్రతిదీ చెప్పడం వల్ల ఏంటంటే మీ గురి మీ గురించి కంప్లీట్గా మీ పార్ట్నర్కి తెలుసు. సో ఎప్పుడు ఎలా మాట్లాడాలన్నా కూడా, ఏదన్నా గొడవైనా కూడా అవన్నీ కూడా తీసుకొస్తారు. ఎప్పుడైనా మీరు ఏదైనా రీజన్ చెప్పి మీరు వాళ్ళతో మాట్లాడకపోవడానికి కానివ్వండి, మీరు వాళ్ళతో కొంచెం మంచిగా లేకపోయినా కూడా మీ గురించి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళ దాన్ని పాయింట్అవుట్ చేసి చూపుతారు. సో నువ్వు ఇలా నీ లైఫ్ ఇలా ఉంది, సో నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి మీలో తప్పులు వెతకడం కానీ మిమ్మల్ని పాయింట్అవుట్ చేయడం కానీ జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మాటలకి మీరు హర్ట్ అవ్వడం, మీ మాటలకి వాళ్ళు వాళ్ళు కోపం రావడము, ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళకి కంప్లీట్గా మీ లైఫ్ గురించి తెలిసింది, మీకు ఏంటంటే వాళ్ళ లైఫ్ గురించి తెలిసింది హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళు సేఫ్గా ఉన్నారనమాట. వాళ్ళ ఇంటెలిజెంట్కి ఏంటంటే సో వీళ్ళతో మనం ఎంత ఎక్కువ మాట్లాడడం కన్నా ఎంత తక్కువ మాట్లాడడం మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడదాం, ఎక్కువగా విందాం. సో మీకు మీ నుండి ఎక్కువగా వినడానికే ఇష్టపడ్డారు. అప్పుడే కదా వాళ్ళ సైడ్ నుంచి ఏం బయటకు రావు. మీరేంటంటే మీరు ఎప్పుడు చెప్పుకునే పనిలోనే ఉంటారు. మీకేంటంటే వాళ్ళే ప్రపంచంగా భావించారు కాబట్టి ఇంకా అన్నీ నాది అంటే నేను ఏమన్నా కూడా వీళ్ళతోనే షేర్ చేసుకోవాలి. అది హ్యాపీనెస్ అవనివ్వండి, బాధ అవనివ్వండి, కోపం అవనివ్వండి, అన్ని ప్రతిదీ వీళ్ళకంటూ వీళ్ళకి నాకు మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు అనేది మీరు ఫీల్ అయ్యి అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అందుకే మీ స్ట్రెంగ్త్ వాళ్ళకి తెలుసు, మీ వీక్నెస్ వాళ్ళకి తెలుసు. దానివల్లే మీ ఇద్దరి మధ్య గొడవలైనా వాళ్ళదే డామినేషన్ ఉంటుంది, వాళ్ళకే హై వాళ్ళే మిమ్మల్ని తప్పుపడుతూ ఉంటారు, మీరే తప్పుగా చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే మన వీక్నెస్ అండ్ మన స్ట్రెంగ్త్ ఎదుటి వాళ్ళకి తెలుస్తుందో అప్పుడే వాళ్ళ నుంచి మనకి మనం తెలుసుకోవాల్సింది. సో వాళ్ళు అది ప్లస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది మైనస్ దాన్ని స్ట్రెంగ్త్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, దాన్ని వీక్నెస్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే దాన్ని స్ట్రెంగ్త్గా తీసుకున్నారు. సో మీ వీక్నెస్ ఏదైతే ఉందో, మీ వీక్నెస్ ఏంటంటే ప్రేమ, లవ్, ఎఫెక్షన్, కేరింగ్, ఇవి ఏవైతే ఉన్నాయో మీ పార్ట్నర్ నుంచి అవే మీ పార్ట్నరే మీ వీక్నెస్ అనమాట. మీ స్ట్రెంగ్త్ కూడా మీ పార్ట్నరే. మీ పార్ట్నర్ మీతో మాట్లాడితేనే హ్యాపీనెస్, మీ పార్ట్నర్ మీతో మాట్లాడితే సాడ్నెస్ అని మీ ఫీలింగ్ అనమాట. సో దాన్ని అడ్డం పెట్టుకుని మీ పార్ట్నర్కి ఎప్పుడు కావాలన్నా, మేబీ వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినా, ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నా, మీకు ఎప్పుడు కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి అనుకూలంగా ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకంటే మీ హ్యాపీనెస్ ఎలానో వాళ్ళ హ్యాపీనెస్ కూడా మీలో మీరే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అన్న ఫీలింగ్తో ఎప్పుడూ ఉంటారనమాట మీరు. సో మీ పార్ట్నర్కు ఉన్న ఆవేశం వల్ల కానివ్వండి, కోపం వల్ల కానివ్వండి, వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎప్పుడైనా కోపం వచ్చి ఏదన్నా అన్నా కూడా వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళని మర్చిపోరు, మీరు వాళ్ళని వదిలేయరు, మీకు మీరు వాళ్ళ కోసం బాధపడుతూనే ఉంటారు అని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎదరిప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చి ప్రాబ్లం వచ్చి దూరంగా ఉన్నా కూడా మళ్ళీ రేపు ఏదైనా ప్రాబ్లం రా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయి మళ్ళీ మీరు లైఫ్లోకి రీ ఎంట్రీ ఇచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో దాన్ని అడ్డు పెట్టుకుని మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడము, లేకుండా గొడవపడి వెళ్ళిపోవడము, మళ్ళీ మీరు బతిలాడితే మళ్ళీ రావడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట ఎప్పుడూ కూడా. సో వాళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ని ఒక మీ వీక్నెస్ని వాళ్ళు స్ట్రెంగ్త్గా చేసుకుంటున్నారు. సో వాళ్ళు అందుకే వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ గురించి కంప్లీట్గా మొత్తం తెలుసు కాబట్టి మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే మీ వాళ్ళు మీకు మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళు మీ లైఫ్లో ఉంటేనే మీకు అదృష్టము, ఆ హ్యాపీనెస్ వస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. వాళ్ళు మీ లైఫ్లో లేకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ మీ లైఫ్ని మీరు స్ట్రక్ అయిపోయి ఉంటారని వాళ్ళకి తెలుసు. సో దానివల్ల ఏంటంటే ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా ఎప్పుడు కూడా మీరు బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా అవుతుంది నా లైఫు, ఎందుకు వీళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటున్నారు, ఒకప్పుడు చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీలో నన్ను కూడా ఒక పర్సన్ లాగా చూసుకున్న పర్సను ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నారు, ఎందుకు ఎప్పుడు దూరంగా పెట్టడానికి, దూరంగా వెళ్ళడానికి చూస్తున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి.
ఉన్నారు నాతో అని మీరు ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. సో బట్ ఏంటంటే మీ పార్ట్నరు ఎక్కువగా ఫ్యామిలీకి ప్రియారిటీ ఇచ్చే పర్సను. అందువల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఆ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోకూడదు, ఆ ఫ్యామిలీ లైఫ్ని ప్రాబ్లం క్రియేట్ చేసుకోకూడదు అని అయితే తె తెలుసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడం, అలా అని చెప్పి మిమ్మల్ని కంప్లీట్గా దూరం పెట్టాలనో దూరం చేసుకోవాలనో ప్రేమ లేదని అయితే కాదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉంది. ఎందుకంటే మీ లైఫ్లో కానివ్వండి, మీలాంటి పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి రావడం వాళ్ళ అదృష్టంగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చూపించిన కేరింగ్, ఎఫెక్షన్ అండ్ మీరు చూపించే ఆ ఆప్యాయత అనేది ఎన్ని అన్నా కూడా మళ్ళీ కూల్గానే మళ్ళీ వాళ్ళ కోసం వెళ్తారు. వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళని క్షమించేసి వాళ్ళ లైఫ్లో మీరే వాళ్ళ వెంట పడుతూ ఉంటారు అన్న విధంగా అయితే వాళ్ళకి తెలుసు అనమాట. సో మీరు చూపించే ప్రేమలో జెన్యూనిటీ ఉందని అయితే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. సో దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే వెంటనే రాలేని సిచ్యువేషన్ ఉన్నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునైనా కూడా మీ దగ్గరికి రావాలనేంత ఉందన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటారు, వీళ్ళ కోసము ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చిన్న చిన్న దానికి కూడా చాలా సో సెన్సిటివ్గా తీసుకుంటారు, దాన్ని ఎక్కువగా భూతద్దంలో చూసుకుంటారు అన్న ఉద్దేశం అయితే వాళ్ళకి తెలుసు. అండ్ దానివల్ల మీరు ఎక్కడ నెగిటివ్ థాట్స్తో సూసైడ్ తీసుకోవడం కానివ్వండి, ఎక్కువగా మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తారని అయితే మీ పార్ట్నర్కి తెలుసు. సో దానివల్ల ఏంటంటే మీరు బాధపడుతున్నా ఎక్కువగా మళ్ళీ వెళ్ళి బతిలాడుకున్న వాళ్ళు కొంచెం కూల్గానే తీసుకుంటారు. మేబీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే వాళ్ళు వాళ్ళు వెంటనే రియలైజ్ అయ్యి వెంటనే ఆ ప్రా వెంటనే మీకు అన్బ్లాక్ చేసుకోలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి. అండ్ కొంతమంది ఏంటంటే ప్రజెంట్ దూరంగా ఉంటే కనుక, అంటే పాస్ట్లో లేరు, ఇప్పుడు ప్రజెంట్ దూరంగా ఉంటున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో ఏవో కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. మేబీ అది గుడ్ చేంజెస్ మాత్రమే, వాళ్ళ లైఫ్ సక్సెస్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళ కెరియర్ పరంగా కానివ్వండి, వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉండడం కానీ, ఆల్రెడీ వాళ్ళకి అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ జరగడం కానివ్వండి, ఇలాంటివి ఏవో సక్సెస్ అనేది కానివ్వండి, హ్యాపీనెస్ అనేది వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంచెం దూరంగా ఉండడం బెటర్ అనుకుని కూడా కొంచెం దూరంగా ఉన్నారు కొంతమంది అయితే. సో అందువల్లనే మీ వీక్నెస్ మీ స్ట్రెంగ్త్ అనేది వాళ్ళకి స్ట్రెంగ్త్ అయితే అయ్యిందనమాట.
Not interested to continue this relation, move on. So maybe me partner black చేసుకున్నప్పుడు కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే మంది కానివ్వండి, మీకు చెప్పుండొచ్చు ఈ రిలేషన్ ఎప్పుడు ఇంక వద్దు, మనం ఏం చేసేసేద్దాము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, గొడవలు జరగడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఎందుకు ప్రతిసారి గొడవ పడ్డము, బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ బతిలాడుతూ తీయడం, ఇవన్నీ ఎందుకు, వద్దు దూరంగా ఉందామని అయితే మీ పార్ట్నరు వాళ్ళంతట వాళ్ళే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Rejuvenation, I am the happiest me when I am with you. And మీరు మీ పార్ట్నర్తో ఉండ ఉన్నన్ని రోజులు మీరు హ్యాపీగా ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ కూడా మీరు అంతే హ్యాపీనెస్ ఇచ్చారు కూడా. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ సపోర్ట్ చేస్తూనే వచ్చారు. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు మీతో మంచిగా ఉన్న రోజులు కూడా వాళ్ళలో వాళ్ళలో మీరు తప్పులు ఎప్పుడు ఎత్తి చూపించలేదు. వాళ్ళకి ఇంకా వాళ్ళని మెచ్చుకోవడము, ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉండే విధంగా ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళ మధ్య వాళ్ళకు మీకు మధ్య గ్యాప్ ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తూ ఉందో అప్పటి నుంచే మీ సైడ్ నుంచి వాళ్ళకి కొంచెం కంప్లైంట్స్ రైజ్ చేయడము, ఏదైనా క్వశ్చనింగ్ వేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీ లైఫ్లో ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే అండ్ మీరు ఏంటంటే వాళ్ళతో ఉంటేనే నా లైఫ్ హ్యాపీగా ఉంటుందన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. I can't trust any more, you are a liar. So మీరు కొన్ని కొన్ని విషయాల్లో తప్పులు కూడా చేశారు, కొన్ని కొన్ని విషయాల్లో అంటే మీ పార్ట్నర్ చేశారు. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే వాళ్ళు మీకు చాలా అబద్ధాలు కూడా చెప్పారు. అయినా కూడా చెప్పారని తెలిసినా కూడా మీరు ఏంటంటే యాక్సెప్ట్ చేశారు. సో ఓకే, నాకు నాతో మాట్లాడడం కావాలి కానీ అబద్ధాలు చెప్పినా వాటిని యాక్సెప్ట్ చేసి మరీ వాళ్ళని మీ లైఫ్లో ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారు. Obsession, passionality in love with you today, tomorrow and forever. వాళ్ళ మీద మీకు ఏదైతే ప్యాషన్ ఉందో, అంటే వీళ్ళు నా లైఫ్లో ఉండాలి, వీళ్ళు ఎలా ఉన్నా కూడా నా లైఫ్లో ఉండాలి అనే ప్యాషన్ అనేది మీకు ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా అలానే ఉంటుంది. ఈ రోజు కాదు, నా లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా వీళ్ళు నా లైఫ్లో ఇలానే ఉండాలి, మా లైఫ్ ఇలానే ఉంటుంది అండ్ ఎప్పుడు కూడా మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారో వీళ్ళతోనే నా లైఫ్ జరుగుతుంది అన్నట్టుగానే మీ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉన్నారు ప్రజెంట్ కూడా. Dependence, I am addicted to you, can't stop missing and loving you. So ఎంత ఎడిక్ట్ అయిపోయారంటే మీ పార్ట్నర్కి మీరు. సో వాళ్ళు దూరంగా ఉన్నా, వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ ఎడిక్షన్లో ఉండడం వల్ల వాళ్ళ థాట్స్ కానివ్వండి, వాళ్ళ మెమరీస్ కానివ్వండి, వాళ్ళ మీతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా మీకు అదే విధంగా ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉన్నాయి. వాళ్ళ థాట్స్లో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు, అంత ఎడిక్ట్ అయిపోయారన్నమాట. మీకన్నా కూడా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి.
Final destination, there is no one before and after, you are only one. So మీరు చూపించినంత కేరింగ్ కానీ ఎఫెక్షన్ కానీ మీ పార్ట్నర్కి తన లైఫ్లో ఎవరు ఇవ్వలేదు. ముందు చూడలేదు, ఫ్యూచర్లో చూస్తారన్న నమ్మకము వాళ్ళకి లేదు. అదేవిధంగా వీళ్ళ మీద మీకున్నంత ప్రేమ అనేది, వాళ్ళకి మీరు ఇచ్చిన స్థానం అనేది లైఫ్లో మళ్ళీ ఇంకొకళ్ళకి ఇవ్వాలి, వస్తారు, ఇస్తానన్న నమ్మకం కూడా మీకు లేదు. ఎందుకంటే వీళ్ళు మాత్రమే నేను బతుకున్నా చచ్చినా వీళ్ళతోనే నా లైఫ్, వీళ్ళతోనే నా థాట్స్ అని అయితే మీరున్నారు. Communication, I love your voice, can talk with you day and night, I can talk with you day and night. ఒకప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్తో మీరు మాట్లాడడం అంటే మీకు చాలా ఇష్టం. డే అండ్ నైట్ కూడా, అంటే నైట్ నిద్రపోకుండా మాట్లాడిన రోజులు ఉన్నాయి. మార్నింగ్ అంటే అట్ట టైం కూడా తెలియలేదన్నమాట. అన్ని గంటలు మీరు మాట్లాడుకున్నారని కానీ, అలసట కానీ, నిద్ర కానీ ఇవి కూడా లేని రాకుండా కూడా టైం తెలియనంత కూడా మీరు మాట్లాడుకున్న డేస్ కూడా ఉన్నాయి. అండ్ మీరు మాట్లాడుతూ మేబీ అక్కడ మాట్లాడే మాటలు ఎక్కువ లేకున్నా కూడా అన్ని గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ ఎప్పుడు మీ మా వాయిస్ వినడం కానీ, మీతో మాట్లాడటం కానివ్వండి, చాలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మీరు కూడా ఏంటంటే మాటలు కబుర్లు చెప్తూ ఉండాలి, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉండాలి లైఫ్లో అన్నట్టుగా, ఎప్పుడు అలానే హ్యాపీగా ఉండాలన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. అండ్ మీ ఇద్దరి మధ్య ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మొబైల్స్ ద్వారా కానివ్వండి ఎక్కువగా ఉంది. అంటే ఫిజికల్గా ఎక్కువగా మీట్ అవ్వకుండా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉన్నారు. Mistrust, your doubt is killing trust between us. And me partner అప్పుడప్పుడు అంటే తన తప్పులు కవర్ చేసుకోవడానికి మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని డౌట్ పడడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవైతే మిమ్మల్ని చాలా చాలా హర్ట్ అయ్యే విధంగా అయితే ఉంటారు. సో అది మీరు తట్టుకోలేరు అనమాట. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి నా లైఫ్లో ఉన్నవాళ్ళు, ఇన్ని సంవత్సరాల నుంచి నా గురించి ప్రతి చిన్న విషయం పిన్ టు పిన్ అన్నీ తెలిసిన వాళ్ళు నన్ను ఇలా అనడం కానివ్వండి, నన్ను ఇలా డౌట్ పడడం కానివ్వండి, అనుమానించడం కానివ్వండి, అది మీరు తీసుకోలేరు అనమాట ఎప్పుడూ కూడా. Possessiveness, yes I am selfish, I can't tolerate your absence. And మీ పార్ట్నర్కి ఎంత పొసెసివ్నెస్ ఉందంటే ఈవెన్ మీ పేరెంట్స్తో మీరు మాట్లాడినా కూడా తట్టుకోలేరు అనమాట. అంటే అంత ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇవ్వాలి. కొంచెం అవాయిడ్ చేసినట్టుగా తనకు అనిపించినా కూడా వాళ్ళు తట్టుకోలేరు అనమాట. అంత అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ అంత అంటే మీరు థాట్స్ కానివ్వండి, మీ ఆలోచనలు కానివ్వండి, మీ మాటలు కానివ్వండి, వాళ్ళ గురించే ఉండాలి, వాళ్ళ మీదే ఉండాలి మీ ఇంటెన్షన్ అంతా అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అంత పొసెసివ్నెస్ అయితే ఉంది.
Complaint, I feel like you don't care about me అని మీరు చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. మీ పార్ట్నర్ చేసే బిహేవియర్కి కానివ్వండి, వాళ్ళు మెంటాలిటీకి కానీ, వీళ్ళు నన్ను అసలు నిజంగానే ప్రేమిస్తారు, నేను ఇంత ప్రేమ చూస్తున్నా వీళ్ళకి ప్రేమ అంటే అట్లీస్ట్ కొంతైనా రిటర్న్ రావాలి కదా, స్టార్టింగ్లో అంత ప్రేమ చూపించారు, ఇప్పుడు అది అంత ఎక్కడికి వెళ్ళిపోయింది, స్టార్టింగ్ నుంచి చూపించినది నిజం కాదా, లేకపోతే ఇప్పుడు చూపించేది నిజం కాదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళకి నేనంటే ఇష్టం లేదు, ప్రజెంట్ ఇష్టం లేదేమో అన్న విధంగా అయితే మీకు వాళ్ళ వాళ్ళ బిహేవియర్ అనేది అనిపిస్తూ ఉంది. Foundation, our love has no expiry day, I want to grow older with you. So me పార్ట్నర్ చాలా చాలా సార్లు అంటే మీ పార్ట్నర్ ఈ లైఫ్ ఎండ్ చేసేసుకోవాలి, మీతో రిలేషన్షిప్ ఎండ్ చేసుకోవాలి అనేది ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడు కూడా వాళ్ళ team end of the life వరకు మీరు ఎలా అయితే అనుకుంటున్నారో, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, అన్బ్లాక్ చేసుకున్నా, బ్లాక్ చేసుకున్నా, ఎప్పటికీ కూడా మీతో లైఫ్ అనేది లైఫ్ లాంగ్ వాళ్ళ ఎండ్, వాళ్ళ ఓల్డ్ ఏజ్ వరకు కూడా వాళ్ళ లైఫ్తో మీరు మీతో వాళ్ళ లైఫ్ అయితే కంటిన్యూ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. మేబీ మీ పార్ట్నర్ ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసుకుని హ్యాపీగా వాళ్ళ లైఫ్లో హ్యాపీగా మూవ్ ఆన్ అవ్వాలని అయితే అనుకోవట్లేదు. Says trying to connect you through sources. So present అయితే మీరు వాళ్ళకి చాలా రకాలుగా ఎలా వాళ్ళని కమ్యూనికేట్ అవ్వాలి, ఓకే బ్లాక్ చేసుకున్నారు, వేరేమైనా సోర్సెస్ ఉన్నాయా, ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, ఎందుకంటే కమ్యూనికేట్ అయితే మాత్రమే, కమ్యూనికేషన్ చేయగలిగితేనే వాళ్ళని మీరు మార్చగలరు అన్న నమ్మకం మీ మీద మీకు అంత నమ్మకం ఉందన్నమాట. సో దానివల్ల అనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.